అరవదంతలు, నూరంతలుగా మా హృదయాల్లో ఫలించులాగున మీ యొక్క కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. మేము బలహీనం ప్రభువా, సహాయం చేయండి నాయనా, కృప చూపించండి. మా హృదయ మా హృదయాల్లో వాక్యం ఎల్లప్పుడూ నివసించులాగున మీరు మమ్మల్ని కృప చూపించి మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించమని ఇచ్చిన ప్రార్థనైనా యేసుక్రీస్తు పరిశుద్ధమైన పాదముల చెంత ఉంచి బ్రతిమాలి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలు కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మాయందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. ఈరోజు యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. మరి ఐదవ అధ్యాయము చివరి భాగంలో ఏ విధంగా నీ పాదరక్షలు విడువుము, ఇది పరిశుద్ధమైన స్థలము అని యెహోవా సేనాధిపతి యెహోషువాకు సెలవిచ్చినాడు. అనగా నీ సొంత ఆలోచనలు, సొంత మార్గములో నువ్వు నడవకూడదు, దేవుడు నీకు చూపించిన మార్గంలోనే నడవాలి. సో దాన్ని బట్టి నీ సొంత జ్ఞానమును, నీ సొంత మార్గమును, సొంత ఆలోచనలను విడిచిపెట్టు అన్న ఉద్దేశమును మనం అక్కడ గ్రహించుకోవాలి. ఈరోజు ఆరో అధ్యాయం మనం ప్రారంభించుకుందాం. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటో వచనం. ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండను లోపలికి రాకుండను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను.
మరి యెరికో పట్టణము బాగా అభివృద్ధి చెందిన పట్టణము. దాని ప్రాకారములు గొప్పవి. దాని ప్రాకారములు ఎంత బలంగా ఉన్నాయంటే ప్రాకారముల మీద ఇల్లు కట్టబడింది. అంత బలముగా ఆ ప్రాకారాలు ఉన్నాయి. మరి ఆ గోడలు, యెరికో గోడలు, మరి యెరికో గోడలకు వాళ్ళు వచ్చి వెళ్ళడానికి పెట్టినటువంటి వాకిన్లు, గేట్స్ చాలా గొప్పవి, చాలా బలమైనవి. సో వారికి ఉన్న భయం, ఇశ్రాయేలీయుల పట్ల వారికి ఉన్న భయం, మనము రాహాబు అనేటువంటి స్త్రీ ద్వారా విన్నాము. మా గుండెలు కరిగిపోయినాయి అనే మాటను ఆమె సెలవిస్తుంది. సో ఏమాత్రము వారికి ధైర్యం లేదు. సో అటువంటి ధైర్యం లేని బలహీనమైన స్థితిలో భయానికి లోనై మరి ఇశ్రాయేలీయులు తమను తమ మీద దాడి చేయకుండా తమ తలుపులను వాళ్ళు గట్టిగా మూసి ఉన్నారు. సో తలుపులు గట్టిగా మూసుకొని లోపల వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఈ సందర్భము మనము అంటే వాళ్ళ భయాన్ని బట్టి చూడొచ్చు, దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి. యెరికో పట్టణము అంత గొప్పదైనా, అంత బలమైనదైనా కేవలము దేవుడు వారికి తోడుగా ఉండటం బట్టి, ఇశ్రాయేలీయులను బట్టి వాళ్ళు భయపడుతున్నారు. సో దేవుడు వారికి తోడుగా ఉన్నందుకు మరి ఇశ్రాయేలీయులు తమ మీదికి దాడి చేయకుండా, ఎవడు వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను, అంటే యెరికో పట్టణంలో నుండి లోపలికి మరి బయటికి ఎవరు తిరగకుండా యెరికో పట్టణ ద్వారమును గట్టిగా మూసివేసినారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈవెన్ ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి మన భారతదేశంలో? ఈరోజు క్రిస్టియన్ మతము, క్రైస్తవ సువార్త అంటే చాలామందికి విపరీతమైన భయం, మార్చేస్తారు వీళ్ళు, ఎటువంటి వారినైనా వీళ్ళకు అనుమతిస్తే వీళ్ళు క్రైస్తవ మతంలోకి మార్చేస్తారు అన్న భయం. ఆ భయంతో ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది దేవుని సంఘంలోనికి లేదంటే క్రైస్తవులను రానియరు, వాళ్ళ దగ్గరికి వాళ్ళ వాళ్ళను పోనీయరు.
చెవులు గట్టిగా మూసుకున్నారు. ఇక్కడ యెరికో పట్టణ వాళ్ళు, యెరికో పట్టణస్థులు తమ తలుపులను గట్టిగా మూసినారు. వాళ్ళ నుండి ఎవరు బయటికి రాకూడదు, వాళ్ళ నుండి ఎవరు లోపలికి అంటే బయటికి వెళ్ళడానికి తిరిగి రావడానికి అనుమతి లేకుండా తలుపులను గట్టిగా మూసేసినారు. ఈవెన్ చాలా గ్రామాల్లో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూపిస్తున్నారు, మరి ఎవరికి అనుమతి లేదు అని, క్రైస్తవ మత మత ప్రచారకులకు అనుమతి లేదు, మా ప్రాంతంలో మీరు రావడానికి వీలు లేదు, ఇక్కడ ఎవరు క్రిస్టియన్స్ లేరు, మీరు సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు అని చాలా చోట్ల చాలా ఊర్లలో బోర్డులు పెట్టినారు. అనుమతి తీసుకొనే మీరు రావాలని, అనుమతి ఇవ్వకుండా గట్టిగా తలుపులు మూసేసుకున్నారు. చాలామంది సువార్త వినకుండా గట్టిగా చెవులు మూసేసుకున్నారు. ఈ పరిస్థితి ఈరోజు కూడా మనం చూడొచ్చు. బైబిల్ అన్నా, యేసుక్రీస్తు అన్నా, సిలువ అన్నా, హల్లెలూయా అన్నా, ప్రేజ్ the lord అన్నా వెంటనే అంటే వాళ్ళ హృదయాన్ని గట్టిగా చేసేసుకుంటున్నారు, వాళ్ళ మనసును దృఢపరుచుకుంటున్నారు. వినకుండా ఉండాలా, ఎట్లయినా తిరస్కరించాలా, అంగీకరించకూడదు, వీళ్ళు ఇట్లే చెప్తారు, వీళ్ళ ప్రయత్నమంతా మనల్ని మతం మార్చడమే, కాబట్టి మన దాంట్లో నుండి మనము బయటికి రాకుండా ఉండాల, వీళ్ళ మాటలు వినకుండా ఉండాలి, వీళ్ళకు అనుమతి ఇయ్యొద్దు, వీళ్ళ దగ్గరికి ఎవరిని పోనీయొద్దు అని చాలామంది చాలా రకాల ప్రయత్నాలతో గట్టిగా తలుపులు మూసేసుకుంటున్నారు. అది మనసు, హృదయము, చెవులు అనే తలుపులు కావచ్చు, రానియకుండా ఉండడం కావచ్చు. కొన్ని రాష్ట్రాలు చట్టాలు కూడా చేస్తున్నాయి, చాలా బలమైన చట్టాలు చేస్తున్నాయి, మత మార్పిడి చేయకూడదు అని. ఎంత జనాభా భారతదేశంలో క్రైస్తవుల జనాభా అధికారిక లెక్కల ప్రకారం కేవలము మూడు శాతం లోపలనే ఉంది. ఎందుకంత భయపడుతున్నారు? ఎందుకంత మత ప్రచారం మీద అంతగా భయపడుతున్నారు? అంత ఎక్కువ జనాభా ఉన్న ఎందుకంత భయపడుతున్నారు అంటే కారణము, క్రైస్తవ మతంలో దేవుడున్నాడు, సువార్థికులకు దేవుడు తోడుగా ఉన్నాడు, వీళ్ళు ఏమైనా చేయగలరు, వీళ్ళు మార్చేయగలరు అన్న భయం. చాలా చట్టాలు కూడా క్రైస్తవ మతాలను దృష్టిలో పెట్టుకొని రాస్తున్నారు. ఈవెన్ ఈరోజు ఒక చర్చ్ ఒక చర్చ్ నిర్మించాలి అంటే చాలా అంటే చాలా కష్టం. నిర్మించాలంటే ఉన్న చర్చ్ మాడిఫై చేసుకోవచ్చు, కానీ కొత్తగా ఒక చర్చికి పర్మిషన్ తీసుకొని చర్చి పెట్టాలంటే కూడా చాలా కష్టం. ఈవెన్ ఇండ్లు ఇచ్చే విషయంలో కూడా, రెంట్కి ఇండ్లు ఇచ్చే విషయంలో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే రానియని పరిస్థితులు, అనుమతి ఇయ్యని పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. ఎంతగైనా తలుపులు గట్టిగా మూసుకోండి, ఎంతైనా చెవులు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, అవునా? మీ హృదయపు తలుపులు మూసుకోండి, మనసుకున్న ద్వారములు మూసుకోండి, నో ప్రాబ్లం. అది దేవుని భయము. అంటే పాత నిబంధనలో దాడి చేసి చంపేస్తారు అనే భయం, అవునా? యెరికో పట్టణస్థులకు. ఇప్పుడున్న భయం ఏంటంటే మతం మార్చేస్తారు, విదేశీ మతాన్ని మాలో ప్రవేశపెడతారు, చాలా మంచి మంచోళ్ళు పెద్ద పెద్దోళ్ళు మారిపోయినారు కాబట్టి వీళ్ళని బట్టి జాగ్రత్తగా ఉండాలా అన్న భయం చాలామంది ఈరోజు ఇదే పరిస్థితి మనము చూడొచ్చు. అయితే దేవుడు యెహోషువకు వాగ్దానం ఇస్తున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తుకు దేవుడు వాగ్దానం ఇచ్చినాడు, నీ శత్రువులను నీ పాదములకు నేను పీఠముగా చేస్తాను అని. దేవునికి స్తోత్రం. దేవుడు చేయగలడు, మనము విశ్వాసం ఉంచాలి. దేవుడు మాత్రమే చేయగలడు, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి స్తోత్రం. సో ఒక నిమిషం, రెండవ వచనము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. హల్లెలూయా. దేవుడు యెహోషువతో సెలవిస్తున్నాడు, యెరికోను దాని రాజులను దానిలో ఉండే పరాక్రమ శూరులను నీ చేతికి నేను అప్పగించుచున్నాను. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు వాగ్దానం ఇచ్చినాడు, నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేస్తాను, నువ్వు నా కుడి పార్శ్వమున ఆసీనుడవు కమ్ము అని. చాలామంది తమ చెవులు గట్టిగా మూసుకోవడానికి, చాలామంది తమ యొక్క కనులు గట్టిగా మూసుకోవడానికి, తమ యొక్క మనసును హృదయాన్ని గట్టిగా చేసుకోవడానికి, అంటే దేవుని సువార్తను అంగీకరించకుండా గట్టిగా చేసుకోవడానికి కారణము సాతాను, అంధకార శక్తుల ప్రభావం. అవి ప్రేరేపిస్తాయి, అవునా? వీళ్ళు తిరస్కరించుటకు, దేవునికి లోబడకుండా ఉండుటకు, అవునా, దేవుని యొక్క సువార్తను అంగీకరించకుండా ఉండుటకు అపవాది ప్రేరేపిస్తూ ఉంటాడు.
దేవుని మహాకృపలో దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నిన్ను తిరస్కరించిన, నిన్ను అంగీకరించని, అవునా, నిన్ను దూషించని, నీకు అనుమతి ఇయ్యని ప్రతి శత్రువును నీకు లోబరుస్తాను. ప్రతి ఒక్కరిని దేవుడు అప్పగిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన రాకడలో ప్రతి నాలుక ఆయన నొప్పుకొను, ప్రతి మోకాలు అవునా వంగును అని. దేవుని కృపను బట్టి అది జరుగుతుంది, కానీ జరిగే లోపలనే, ఎక్స్క్యూజ్ మీ, సో దేవుని వాక్యము మనకు వాగ్దానం ఇచ్చింది ఈరోజు. అంటే ఈవెన్ మనం ఓన్లీ అన్యజనులు అని మాత్రమే అనుకోవద్దు, మనము దేవుని కృపలో అంగీకరించిన వాళ్ళము అర్థం చేసుకోగలము. చాలా చాలామంది క్రైస్తవుల్లో కూడా కొన్ని డినామినేషన్స్కి చెందిన వాళ్ళు, ఎందుకంటే దేవుని సువార్తను, దేవుని సత్యవాక్యాన్ని అంగీకరించలేని వారిగా ఉన్నారు. వాళ్ళు కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలా, దేవుణ్ణి లోతుగా మనం గ్రహించుకోవాలా, బలమైన సంగతులను మనము తెలుసుకోవాలా అనే విషయంలో వాళ్ళు కూడా ఎందుకు కఠినస్తులుగా తయారైపోయినారు. ఇశ్రాయేలీలు ఏ విధముగా యేసుక్రీస్తు విషయంలో, అపోస్తుల విషయంలో తమ మనసును, తమ హృదయాన్ని అవునా కఠినపరుచుకొని తమ తలుపులు మూసేసినప్పుడు ఏమైంది? సువార్త అన్యజనుల యొద్దకు వచ్చింది. లోబడక మానరు, అందరూ ఒకరోజు యేసు ప్రభువును ఒప్పుకోవాల్సిందే. దేవుడైతే వాగ్దానం ఇస్తున్నాడు, పరాక్రమశాలులను, అవునా, మరి యెరికో పట్టణాన్ని, దాని రాజులను, సమస్తమును నీకు లోపరచదను. మన పని మనము చేస్తూ ఉండాలి. దేవుడు సెలవిచ్చినట్లుగా సువార్తను ప్రకటిస్తూ, దేవుని యందు ఎదుగుతూ, క్రీస్తు ప్రతినిధులుగా, క్రీస్తును ప్రతిబింబించేవారిగా మనము వాక్యమునకు అంటే పత్రికలుగా, క్రీస్తు పత్రికలుగా మనము ఈ లోకంలో సంచరిస్తూ ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మన శత్రువులను మన చేతికి అప్పగిస్తాడు. అపవాది శోధనలను మనము జయించుటకు దేవుడు మనకు విశ్వాసమును, విజ్ఞానమును ఇస్తాడు. మనము విధేయులమై ఆయన సువార్త పని చేస్తూ ఉండాలి. ఈరోజు క్రైస్తవుల్లో చాలామంది మొండిగా ఉన్నారు. మా పద్ధతులు మార్చుకోము, మా అలవాట్లు మార్చుకోము, కనపడని మా విగ్రహాలను తీసివేయము, మా డినామినేషన్స్, మా పాస్టర్లు, అవునా, అవే మాకు ముఖ్యము, మా ఆచారాలే మాకు ముఖ్యము అని చాలామంది క్రైస్తవులు మొండిగా ఉన్నారు.
వాళ్ళు కూడా అవునా తమ తలుపులు మూసేసుకొని ఉన్నారు గట్టిగా, సత్య సువార్తకు చెవినియ్యక. అయినా దేవుడు కార్యం చేస్తాడు, అందరినీ లోబరుస్తాడు. దేశ చట్టాలను దేవుడు బద్దలు చేస్తాడు, ఖచ్చితంగా మార్చగలడు. ఎక్కడైతే తిరస్కారం ఉందో, ఎక్కడైతే ఒక అంగీకారం లేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే తలుపులు మూసివేయబడినాయో, నువ్వు నేను దేవుని మీద విశ్వాసం ఉంచాల. మూసివేయబడిన తలుపులను యెహోషువ చూసినప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు చూసినప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు యెహోషువకు, యెహోషువ నేను నీకు తోడుగా ఉన్నాను, ప్రతి ఒక్కరిని నీకు లోబరుస్తాను, నీకు అప్పగిస్తాను అని. ప్రతి ఒక్కరిని మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమును ఒప్పుకునే వారిగా దేవుడు చేస్తాడు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మనలో ఉన్నవారైనా అన్య జనులలో ఉన్నవారైనా ఎవరైనా ఈరోజు క్రీస్తుకు చెవినియ్యక, క్రీస్తుకు సమయం ఇయ్యక, అవునా తమను తాము క్రీస్తు నుండి దూరం చేసుకుంటున్నారో, లోక సంబంధమైన జీవన వ్యాపారములతో గట్టిగా కట్టేసుకున్నారో వాళ్ళందరికీ దేవుడు విడుదల ఇస్తాడు. వారందరి మనసులను హృదయములను కఠినమైన వాటిని ఆయన మెత్తగా చేసి వాళ్ళందరూ అంగీకరించేటట్లు దేవుడు చేస్తాడు. ప్రతి నాలుక ఒప్పుకుంటుంది, ప్రతి మోకాలు ఆయన ముందర వంగుతుంది. దేవుడు ఖచ్చితంగా ఈ కార్యం చేస్తాడు. ఎంత గట్టిగా తలుపులు శత్రువు మూసేస్తే అంత బలమైన కార్యము దేవుడు చేస్తాడు అని మనం విశ్వసించాలి. ఎంతగా సువార్త ప్రకటించుటకు ఆటంకములు ఏర్పాటు చేస్తే, ఎంతగా మనుషులు తిరస్కరించినా, లోక సంబంధమైన మతములు అంగీకరించకుండా వాళ్ళ మనకు విరోధముగా వాళ్ళు ఎన్ని రకాలుగా కుట్రలు పన్నినా అన్నిటినీ దేవుడు నిర్వీర్యం చేస్తాడు. దేవుడు తన కార్యం చేస్తాడు. ప్రతి ఒక్కరము గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరము దేవుణ్ణి నమ్మాలా. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషుల తిరస్కారం ఎంత గొప్పగా ఉంటే అంత విస్తరిస్తుంది సువార్త, అంత శక్తి దేవుని శక్తి మనకు తోడుగా ఉంటుంది. అపవాది తన బలాన్ని ఎంతగా హెచ్చిస్తే దేవుడు దానికంటే ఉన్నతముగా హెత్తించి హెచ్చించి దాన్ని అణిచేస్తాడు అన్న సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకుందాం. నీ ముందు శత్రువు తలుపులు ఎంత బలంగా అయినా ముయ్యని, అవునా, శత్రువును లోపరిచే బాధ్యత దేవుంది. ఎట్లా లోబరుస్తాడు, ఎప్పుడు లోబరుస్తాడు అనేది దేవుని చిత్తం. మనము దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మనం అనుసరించాలి. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనకు తోడుగా ఉండగా శత్రువులను లోపరిచే బాధ్యత ఆయనది, యుద్ధము యెహోవాదే. మనం భయపడొద్దు. తలుపులన్నీ మూయబడినప్పుడు, అవునా, ఎవరు తలుపులు తీసే పరిస్థితులు లేనప్పుడు దారి ఏర్పాటు చేసే బాధ్యత దేవుంది, ద్వారము తెరిచే బాధ్యత దేవునిది.
దేవునికి స్తోత్రం. అన్ని పరిస్థితులు మారుతాయి. ఈరోజు ఎంత సువార్తకు ఎంత వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నాయో అవి మారుతాయి. శత్రువులను, రాజులను, మత పెద్దలను కూడా దేవుడు లోబరుస్తాడు. దేవునికి అసాధ్యమైనది లేదు. వాళ్ళు ఎంత గట్టిగా తలుపులు మూసుకుంటుంటే అంతగా భయపడుతున్నారు అన్న సంగతిని మనము మర్చిపోవద్దు. ఈవెన్ క్రిస్టియన్స్లో కూడా, క్రిస్టియన్స్ అని పిలువబడుతున్న వారిలో కూడా చాలామంది సత్య సువార్త దగ్గరికి రావడానికి ఇష్టపడరు. తమ నమ్మకాలను, తమ విశ్వాసాలను ఎక్కడ విడిచిపెడతామో అన్న భయం. ఎందుకంటే సత్యసువార్త అంత బలంగా ఉంటుంది, ఎవరినైనా దేనిలో నుండైనా మార్చగలదు. మూఢ నమ్మకాల నుండి మార్చగలదు, మూర్ఖపు ఆచారాల నుండి బయటికి తీసుకొని రాగలదు. చాలామందికి భయము. మనము దేవుని కార్యాన్ని నమ్మాలి, దేవుని శక్తిని మనం నమ్మాలి. నమ్మి మనకు దేవుడు అప్పగించిన పనిని కొనసాగిస్తూ ఉండాలి. ఒక బ్రదర్ అడుగుతా ఉన్నాడు రీసెంట్గా, అన్న నేను రక్షణ పొందుకోవాలా, ఎట్లా రక్షణలోకి రావాలా అని. మరి బాగా వ్యసనాలకు లోనైన వ్యక్తి చాలాసార్లు చర్చి బయటనే నిలబడి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతూ ఉండే, ఎవరు చూసేవాళ్ళు కాదు. బాగా తాగి నేను హైదరాబాద్లోనే చర్చ్లో నుండి చూస్తూ ఉన్నప్పుడు నాకు బయట నిలబడతాను ప్రార్థన చేసుకోవడం కనపడుతూ ఉంటుంది వాక్య వాక్యాన్ని పంచుకునేటప్పుడు. ఆ వ్యక్తి ఈరోజు లోపలికి వచ్చినాడు, కూర్చుంటున్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నాడు, నేను రక్షణలోకి ఎట్లా రావాలా, నా బలహీనతలను ఎట్లా జయించాలని. ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వచ్చి సంఘానికి వచ్చి కూర్చో, సమయానికి వచ్చి కూర్చొని వింటూ ఉండు. నీకు తెలియకుండానే నువ్వు రక్షణలో బలపడతావు, నీకు తెలియకుండానే నీలో ఉన్న బలహీనతలన్నీ వెళ్ళిపోతాయి, సమాధానం వస్తుంది. సత్యం అది. దేవుణ్ణి నమ్మాలా మనం. మరి ఆయన కుటుంబ సభ్యులు ఎంతగా ఆయన కొరకు ప్రార్థన చేసినారో, దేవుడైతే ఆయన నడిపించినాడు, దేవుడైతే ఆయనకు రక్షణ ఇచ్చినాడు. మనం దేవుడు కార్యం చేస్తాడు. అపవాది ఎంత గట్టిగా అయినా సరే వాళ్ళని కట్టేసుకొని ఉండని, వాళ్ళు జీవన వ్యాపారంతో కట్టేసుకొని ఉండని, ఎంత గట్టిగా అయినా తలుపులు మూసి ఉండని, బద్దలు కొట్టే బాధ్యత దేవునిది. దేవునికి స్తోత్రం. బంధకముల నుండి విడిపించే బాధ్యత దేవునిది. దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీతిమంతుడా, రక్షకుడా, కృపామయుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అవును ప్రభువా, మేము నిన్ను నమ్ముచున్నాము, నీ శక్తిని నమ్ముచున్నాము, నీ సువార్తను నమ్ముచున్నాము, నీ ఆత్మ నమ్ముచున్నాము, నీ రక్తమాంసముల భోజనమును నమ్ముచున్నాము. అయా, నీ శిలువ మరణమును, నీ పునరుత్థానమును మేము నమ్ముచున్నాము. నీ పరిశుద్ధమైన జన్మమును, అయినా నీ యొక్క పరిచర్యను, నీ బోధను, అయినా నీ శిలువ మరణమును, నీ పునరుత్థానమును మేము నమ్ముచున్నాం.
మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసు క్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తమును మేము విశ్వసించి అంగీకరించి ప్రభువా, నీ శరీరమును నిజమైన ఆహారముగా, నీ రక్తమును నిజమైన పానముగా నైనా తిని తాగుచున్నాము. నైనా నీ శరీరమునకు మా శరీరమును, నీ రక్తమునకు మా రక్తమును, నైనా నీ వాక్యమునకు మా మనసును హృదయమును, నీ ఆత్మకు మా ఆత్మను యేసయ్య అప్పగించుకొనుచున్నాం. నీ శరీరమును తిని నీ రక్తమును తాగి మేము నీ యందును మీరు మాయందును ఏకముగా నిలిచి ఉన్నాము. ఈ ఏకత్వమును పరిశుద్ధపరచండి తండ్రి. నువ్వు మాకు తోడుగా ఉన్నావు నా విశ్వాసముతో మా ప్రయాణమును కొనసాగించుటకు అయినా మాకు సహాయం చేయండి. మేము విజయం పొందుకుంటాము తండ్రి. ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా అయినా ఉండని, మా సంఖ్య ఎంత తక్కువైనా ఉండని, నువ్వు మాకు తోడుగా ఉన్నావు ప్రభువా. నైనా నువ్వు మాకు తోడుగా ఉన్నావు కాబట్టి నైనా శత్రువులకు భయము కలగజేస్తున్నావు. అవును తండ్రి, ఈ భయము యుద్ధ సంబంధమైనది కాదు, సువార్త సంబంధమైనది, క్రీస్తు విశ్వాసానికి సంబంధించినది. ఆయన గురించి వింటే మేము ఆయన నమ్ముకుంటాము అన్న భయముతో చాలామంది చెవులు మూసుకుంటున్నారు. నిజమే ప్రభువా, వింటే నమ్ముకుంటాం, వింటే చీకటిలో నుండి వెలుగులోకి వచ్చేస్తారు, వింటే నేను బంధకాల నుండి బానిసత్వంలో నుండి స్వాతంత్రములోకి సత్యములోకి వచ్చేస్తారు. నిజమే తండ్రి, మరి భయం నిజమే. నైనా నీ కృపలో ప్రభువా, నీ ప్రేమలో ప్రతి నాలుక నిన్ను ఒప్పుకుంటుంది, ప్రతి మోకాలు వంగుతుంది. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి నైనా మమ్మల్ని నైనా మాలో ఉన్న కఠినత్వాన్ని నీకు అప్పగించుకొనుచున్నాము. క్రైస్తవుల్లో ఉన్న కఠినాత్ములను కూడా నీకు అప్పగించుకొనుచున్నాము. అందరినీ పరిశుద్ధపరచండి, నీ సన్నిధికి నడిపించండి. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు నిలిచి క్రీస్తును నమ్ముకొని అనేకులను క్రీస్తుకు లోపరచులాగున దేవుడు క్రీస్తునందు మనల్ని బలపరిచి ధైర్యమిచ్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపా కనికరం బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో కలుసుకుందాం. God bless you all.
అందరికీ ప్రైజ్ అలాట్.
అందరికీ వందన. ప్రేజ్ లార్డ్. దేవునికి స్తోత్రం.
ప్రసాద్ అన్న, ప్రైజ్ అలాట్.
అందరికీ వందనాలు.